కేవలం ఒకే ఒక్క మంత్రం, మూడే మూడు అక్షరాలు. అది సమస్త సృష్టికి మూలం. గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ దానిలోనే దాగి ఉన్నాయి. ఆ మంత్రం పేరు ఓం. కాని ఈ ఓంలో దాగి ఉన్న రహస్యం తెలిస్తే మీ జీవితం మారిపోతుంది. నమస్కారమండి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ప్రపంచంలోనే అతి చిన్న ఉపనిషత్తు, కేవలం 12 మంత్రాలు మాత్రమే ఉన్న మాండూక్య ఉపనిషత్తు ఎలా అతి గొప్ప ఆధ్యాత్మిక రహస్యాన్ని దాచి ఉంచింది? ఆది శంకరాచార్యులు దీని గురించి చెప్పారు. ఈ ఒక్క ఉపనిషత్తు చదివితే చాలు, మోక్షం సాధ్యమే. ఈ ఉపనిషత్తు మనకు బోధించేది ఒక్కటే, ఓంకారం ద్వారా ఆత్మసాక్షాత్కారం. ఓం అనేది సాధారణ మంత్రం కాదు, అది బ్రహ్మానికి శబ్దరూపం. మనం రోజూ అనుభవించే మేల్కొని ఉండటం, కలలు కనడం, గాఢనిద్ర, ఈ మూడు అవస్థలకు అతీతంగా ఉన్న నాలుగవ అవస్థ, అదే తురీయం. అదే నిజమైన మీ స్వరూపం. అది ఓంలోనే దాగి ఉంది. ఈ వీడియోలో మనం మాండూక్య ఉపనిషత్తు ద్వారా ఓంకారం యొక్క గాఢ రహస్యాలను, నాలుగు అవస్థలను, ఆత్మ బ్రహ్మర ఐక్యతను పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. చివరికి మీరు కూడా ఓం జపిస్తూ తురీయ అవస్థను అనుభవించే మార్గం తెలుస్తుంది. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎందుకంటే ఈ జ్ఞానం మీ జీవితాన్ని మార్చేస్తుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆత్మీయులతో పంచుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. మాండూక్య ఉపనిషత్తు అథర్వవేదానికి చెందిన అతి చిన్న ఉపనిషత్తు అయినప్పటికీ కేవలం 12 మంత్రాల్లో సమగ్రమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించే గొప్ప గ్రంథం మరియు మండూక మహర్షి ప్రోక్తమైనదిగా పేర్కొనడం వల్ల ఈ పేరు వచ్చింది. ఇది అద్వైత వేదాంత సిద్ధాంతానికి ప్రధాన ఆధారంగా నిలుస్తుంది. ఎందుకంటే ఆది శంకరాచార్యులు దీనిపై విస్తృతమైన భాష్యం రచించి దాని లోతును మరింత వెల్లడి చేశారు. మరియు గౌడపాదాచార్యుల కారికలు కూడా ఈ ఉపనిషత్తును మరింత గాంభీర్యంగా విశ్లేషిస్తాయి. ఈ ఉపనిషత్తు ముఖ్య బోధ ఓంకారం ద్వారా ఆత్మ సాక్షాత్కారం, అంటే స్వయాన్ని బ్రహ్మంగా తెలుసుకోవడం. ఎందుకంటే ఓం అనేది సాధారణ మంత్రం కాకుండా సమస్త జగత్తుకు ప్రతీక మరియు బ్రహ్మానికి శబ్దరూపంగా పరిగణించబడుతుంది. మరియు మొదటి మంత్రంలో ఓమిత్యేతదక్షరమిదం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవద్భవిష్యతిది సర్వమోంకారేవ యచ్చాన్య త్రికాలాతీతం తదపి ఓంకారేవ అని చెప్పబడింది. అంటే ఈ ఓంకారమే సమస్త జగత్తు, గతం, వర్తమానం, భవిష్యత్తు మరియు కాలాతీతమైనది కూడా ఓంకారమే అని వివరిస్తుంది. మరియు ఇది అక్షరం అంటే అక్షయమైనది అని సూచిస్తుంది.
ఓంకారం మూడు అక్షరాలతో ఏర్పడింది. అంటే అ, ఉ, మ మరియు నాలుగవది అమాత్ర అనే నిశ్శబ్ద భాగం. మరియు ఇవి ఆత్మ యొక్క నాలుగు అవస్థలకు సరిపోలుతాయి. అంటే మొదటి అవస్థ జాగ్రత్త అవస్థ, అంటే మేల్కొని ఉన్న స్థితి. దీనిని వైశ్వానరుడు అని అంటారు. ఇక్కడ మనం బాహ్య ప్రపంచాన్ని అనుభవిస్తాం, స్థూల శరీరంతో సంబంధం కలిగి ఉంటుంది. మరియు ఓంలో అకారం దీనికి ప్రతీక. ఇక్కడ ఆత్మ బహిష్ప్రజ్ఞగా బయటికి చూస్తుంది. మరియు ఇది సప్తాంగ ఏకోన వింశతి ముఖాః స్థూలభుక్ వైశ్వానరః ప్రథమః పాదః అని వివరించబడింది. అంటే 7 అవయవాలు, 19 ముఖాలు, అంటే ఇంద్రియాలు, ప్రాణాలు, మనస్సు, బుద్ధి, అహంకారం తో స్థూల వస్తువులను భుంజించేవాడు. మరియు ఇది సృష్టి ప్రారంభాన్ని సూచిస్తుంది. మరియు ఇది సమస్త శబ్దాలలో మొదటిది. కాబట్టి ఆప్తి అంటే పరవ్యాప్తి మరియు ఆదిమత్వం లక్షణాలు కలిగి ఉంటుంది. మరియు దీనిని తెలిసినవాడు సర్వకామాలను పొందుతాడు మరియు జగత్తును ఆత్మగా చూస్తాడు. రెండవది స్వప్న అవస్థ, అంటే కలల స్థితి. దీనిని తైజసుడు అని పిలుస్తారు. ఇక్కడ అంతర్గత ప్రపంచం మనస్సులో కలల రూపంలో అనుభవిస్తుంది, సూక్ష్మ శరీరంతో లింక్ అవుతుంది. మరియు ఓంలో ఉకారం దీనికి సంబంధించింది. ఇక్కడ ఆత్మ అంతర్ప్రజ్ఞగా అంతర్ముఖంగా ఉంటుంది. మరియు ఇది సప్తాంగ ఏకోన వింశతి ముఖాః ప్రవివిక్తభుక్ తైజసో ద్వితీయః పాదః అని వర్ణించబడింది. అంటే 7 అవయవాలు, 19 ముఖాలు, అంటే ఇంద్రియాలు, ప్రాణాలు, మనస్సు, బుద్ధి, అహంకారం తో సూక్ష్మ వస్తువులను భుంజించేవాడు. మరియు ఇది ఉత్కర్ష అంటే ఉన్నతి మరియు ఉభయత్వం అంటే మధ్యస్థితి లక్షణాలు కలిగి ఉంటుంది. ఎందుకంటే ఇది ఆ మరియు మా మధ్యలో ఉంటుంది. మరియు దీనిని తెలిసినవాడు జ్ఞానాన్ని పెంచుకొని సమానమైన మనస్తత్వం పొందుతాడు మరియు అతని వంశంలో అజ్ఞాని ఉండడు. మూడవది సుషుప్తవస్థ, అంటే గాఢనిద్రస్థితి. దీనిని ప్రాజ్ఞుడు అని అంటారు. ఇక్కడ ఏ అనుభవమూ లేదు, కాని ఆనందం మాత్రం ఉంటుంది. కారణ శరీరంతో సంబంధం కలిగి ఉంటుంది. మరియు ఓంలో మకారం దీనికి ప్రతీక. ఇక్కడ ద్వైతం లేదు, కాని అజ్ఞానం ఉంటుంది. మరియు ఇది యత్ర సుప్తో న కంచన కామం కామయతే న కంచన స్వప్నం పశ్యతి తత్ సుషుప్తిః అని చెప్పబడింది. అంటే కామనలు, కలడులేని స్థితి. మరియు సుషుప్తిస్థః ప్రజ్ఞానఘనేవానందమయోహ్య ఆనందభుక్చేతోముఖః ప్రాజ్ఞః తృతీయః పాదః అని వివరించబడింది. అంటే ప్రజ్ఞానఘనమైన ఆనందమయుడు. మరియు ఇది మినన అంటే మాపనం మరియు అపీతి అంటే లయం లక్షణాలు కలిగి ఉంటుంది. ఎందుకంటే మూడు అవస్థలు ఇందులో లయమవుతాయి. మరియు దీనిని తెలిసినవాడు సమస్తాన్ని మాపుతాడు మరియు సమస్తాన్ని తనలో లయం చేస్తాడు.
నాలుగవది తురీయావస్థ, అంటే మూడు అవస్థలకు అతీతమైనది. దీనిని తురీయం అని పిలుస్తారు. ఇక్కడ అద్వైతం, శాంతి, ఆనందం మరియు బ్రహ్మ సాక్షాత్కారం. ఓంలో అమాత్ర అనే నిశ్శబ్ద భాగం దీనికి సంబంధించింది. మరియు ఇక్కడే ఆత్మ బ్రహ్మంగా తెలుసుకుంటుంది. అంటే అయమాత్మా బ్రహ్మ అనే మహావాక్యం సారాంశం. మరియు ఇది నాంతఃప్రజ్ఞం న బహిష్ప్రజ్ఞం నోభయతః ప్రజ్ఞం న ప్రజ్ఞానఘనం న ప్రజ్ఞం నాప్రజ్ఞం అదృష్టం అవ్యవహార్యం అగ్రాహ్యం అలక్షణం అచింత్యం వవ్యవహారధ్యేయం ఏకాత్మ ప్రత్యయసారం ప్రపంచోపశమం శాంతం శివం అద్వైతం చతుర్థం మన్యంతే స ఆత్మ సవిజ్ఞేయః అని వర్ణించబడింది. అంటే అంతర్ముఖుడమూ కాదు, బాహ్యముఖుడమూ కాదు, రెండూ కాదు, ప్రజ్ఞానఘనమూ కాదు, ప్రజ్ఞానమూ కాదు, అప్రజ్ఞానమూ కాదు, చూడబడనిది, వ్యవహారరహితము, గ్రహణరహితము, లక్షణరహితము, చింతనారహితము, వ్యపదేశరహితము, ఏకాత్మ ప్రత్యయ సారమైనది, ప్రపంచోపశమమైనది, శాంతమైనది, శివమైనది, అద్వైతమైనది మరియు ఇది ఆత్మను తెలుసుకోవాలి. ఓంకార ధ్యానం ద్వారా ఆత్మ సాక్షాత్కారం రహస్యం అంటే ఓం జపిస్తూ ధ్యానం చేస్తే మూడు అవస్థలను దాటి తురీయంలో ప్రవేశించవచ్చు. మరియు ఓం జగత్తును సృష్టి, స్థితి, లయలకు ప్రతీకగా ఉంటుంది. అంటే అ సృష్టి, ఉ స్థితి, మ లయం మరియు అమాత్ర అతీతం. మరియు ఉపనిషత్తు చివరి మంత్రంలో అమాత్రశ్చతుర్థో వ్యవహార్యో ప్రపంచోపశమో శివో అద్వైతో ఏవమోంకారాత్మైవ సంవిశత్యాత్మనా ఆత్మనా య ఏవం వేద అని చెబుతుంది. అంటే అమాత్రమైన నాలుగవది వ్యవహారరహితము, ప్రపంచోపశమమైనది, శివమైనది, అద్వైతమైనది. ఇలా ఓంకారమే ఆత్మ. మరియు ఇలా తెలిసినవాడు ఆత్మతో ఆత్మలో లీనమవుతాడు మరియు మోక్షం పొందుతాడు. మరియు ఓం ధ్యానం చేసినవాడు భయరహితుడవుతాడు. ఎందుకంటే ఓం భయరహిత బ్రహ్మమే. మాండూక్య ఉపనిషత్తు బోధిస్తుంది, మనం రోజూ అనుభవించే మూడు అవస్థలు మాయాత్మకమైనవి మరియు నాలుగవ అవస్థ తురీయం నిజమైన స్వరూపం. మరియు ఓంకార ధ్యానంతో ఆ రహస్యాన్ని తెలుసుకుంటే జన్మమరణ చక్రం నుండి విముక్తి లభిస్తుంది. మరియు ఇది అద్వైత సిద్ధాంతానికి మూలం. ఎందుకంటే సర్వం బ్రహ్మ మరియు ఆత్మ బ్రహ్మలు ఏకమే. మరియు నేతి నేతి పద్ధతితో మూడు అవస్థలను నిరాకరించి తురీయాన్ని సాక్షాత్కరించుకోవాలి. మరియు ఆది శంకరాచార్యుల భాష్యం ప్రకారం ఈ ఉపనిషత్తు ఒక్కటే మోక్షానికి సరిపోతుంది. మరియు గౌడపాద కారికలు 4 అధ్యాయాల్లో అంటే ఆగమ ప్రకరణం, వైతథ్య ప్రకరణం, అద్వైత ప్రకరణం, అలాత శాంతి ప్రకరణం లో ఈ విశ్లేషణను మరింత లోతుగా చర్చిస్తాయి. మరియు సమస్త సృష్టి అజాతి అంటే జన్మలేదు అని నిరూపిస్తాయి.
మరియు ఓం ధ్యానం ద్వారా మాయను దాటి అద్వైత శాంతిని పొందవచ్చు. మరియు ఇది ఆధ్యాత్మిక యాత్రికులకు గొప్ప మార్గదర్శకంగా ఉంటుంది. మరియు ఓంకారం సైంటిఫిక్గా కూడా మానవ మెదడు మరియు శరీరాన్ని ప్రభావితం చేస్తుంది అని కొన్ని అధ్యయనాలు సూచిస్తాయి. కానీ వేదాంతపరంగా ఇది బ్రహ్మస్వరూపమే మరియు సమస్త విశ్లేషణలు ఈ ఉపనిషత్తులోనే సమగ్రంగా ఉన్నాయి.